హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో పండగ స్పెషల్ బెల్లం గవ్వల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. గోధుమ పిండి బెల్లంతో చేసుకునే గవ్వలు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అసలు నూనె పీల్చుకోవండి, కరకరలాడుతూ నెల రోజులు పైగా నిల్వ ఉంటాయి. పిండిని కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక గిన్నెలు తీసుకొని అందులోకి 3 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా అయినా వేసుకోవచ్చు. అందులోకే హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. తెల్ల ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, అది. ఇందులోకి చిటికెడు ఉప్పు, చిటికెడు బేకింగ్ సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. లోపల గుల్లగా రావడం కోసం 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కానీ లేదా వేడివేడి నూనెని కానీ వేసుకొని కలుపుకోవాలి. నెయ్యిని వేసిన తర్వాత పిండిని ఇలా కలిపి చూస్తే మనకి ఇలా ముద్దలాగా రావాలండి. అలా అయ్యే వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా ఉండేలాగా పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగాను మరీ లూజ్గాను కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే గవ్వలు లోపల వైపు బాగా క్రిస్పీగా వస్తాయండి. ఇలా కలుపుకున్న ఈ పిండి పైన తడి క్లాత్ని కప్పి ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకోవాలి. అర్ధగంట నానిన తర్వాత ఈ పిండిని మరొక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల గవ్వ లోపల వైపు బాగా గుల్లగా ఉంటుంది, తినేటప్పుడు బాగా క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. చిన్న గోలీ సైజు బాల్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ బాల్స్ మరీ పర్ఫెక్ట్గా చేయాల్సిన అవసరం లేదు. రఫ్గా ఇలా చేసుకున్న తర్వాత గవ్వల పీటకి కొంచెం పిండిని అప్లై చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా బొటన వేలుతో లైట్గా ప్రెస్ చేసుకుంటూ గవ్వని ప్రిపేర్ చేసుకోవాలి. గవ్వల పీట లేని వాళ్ళు ఇలా జాలి గరిటె ఉంటుంది కదండి, దాంతో కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా గవ్వలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొన్ని కొన్నిగా గవ్వలని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకసారి సరిపడినన్ని గవ్వలను చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ని మరీ పొగలు వచ్చే అంత వేడిగా చేయకుండా మీడియంగా వేడవ్వాలండి. ఇలా మీడియంగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ముందుగా రెడీ చేసుకున్న గవ్వలను వేసుకొని ఒక్క నిమిషం అలా వదిలేయాలి. 1 లేదా 2 నిమిషాలకి గవ్వలన్నీ కూడా ఫ్రై అయ్యి ఇలా ఆయిల్లో పైకి తేలుతాయండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని అన్ని వైపులకు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఆయిల్లో నుండి తీసి పక్కన పెట్టుకోవాలి. చల్లారేటప్పటికి ఇంకొంచెం డార్క్ కలర్లోకి వస్తాయి. ఇలా గవ్వలన్నిటిని కూడా కొంచెం కొంచెంగా ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే గవ్వలు గట్టిగా లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా క్రంచీగా వస్తాయండి. ఇలా అన్ని గవ్వలని ప్రిపేర్ చేసుకోవాలి. బెల్లం పాకం కోసం ఒక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు బెల్లం తీసుకోవాలి. స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు 1.75 కప్పు వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇందులో హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ బెల్లాన్ని కరగనివ్వాలి.
కరిగించుకున్న ఈ బెల్లాన్ని పాకం పట్టుకునేందుకు వీలుగా ఉండేలాగా ఒక బౌల్లోకి వడకట్టుకోవాలి. బెల్లంలో డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మనకి లేత ఉండ పాకం కావాలండి. పాకం రావడానికి ఎక్కువ టైం పట్టదు. నీళ్లు తక్కువగా వేసుకున్నాం కాబట్టి 7-8 నిమిషాల్లోనే పాకం రెడీ అవుతుంది. కొంచెం పాకాన్ని ఇలా నీళ్ళల్లో వేసుకొని చూడండి, ఇలా సాఫ్ట్ బాల్ లాగా చేతికి అంటుకోకుండా రావాలి. ఇలా మెత్తటి ఉండ పాకం వచ్చింది కదండి, ఈ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గవ్వలను వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని ఈ పాకం అంతా కూడా గవ్వలకు పట్టేలాగా ఒక్క నిమిషం కలుపుకోవాలి. ఒకే ఒక్క నిమిషం చాలండి, మరి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ బాండిల్ని పక్కన పెట్టుకొని మరొక 2-3 నిమిషాలు కలుపుకుంటూ ఆరనివ్వాలి. ఇష్టమైన వాళ్ళు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. ఇలా ఒక 2-3 నిమిషాలు కలిపిన తర్వాత పాకం చూడండి, ఇలా లైట్గా ఆరటం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కలపకుండా ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలి. పాకం వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే గవ్వలు ఆరటానికి ఎక్కువ టైం పట్టదండి. అంతా 4-5 నిమిషాల్లోనే రెడీ అవుతాయి. 4-5 నిమిషాల తర్వాత గవ్వలన్నింటిని కూడా సపరేట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. గోధుమ పిండి బెల్లం గవ్వలు రెడీ అండి. Thank you.